హాయ్ అండి, నేను ఇప్పుడు చెప్పబోయేది వచ్చేసి టమాటా పచ్చడి అనమాట. దానికోసం టమాటా, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకున్నాను. నేను పొయ్యి మీద చేస్తున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని దాంట్లో నువ్వులు వేసుకొని మంచిగా చిటుపట్లు ఆడేటట్టు మంచిగా వేయించుకున్నాను, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. చూడండి, అయిపోయింది, గోల్డెన్ కలర్ వచ్చేది కదా. వేరే దాంట్లో తీసుకొని మళ్ళీ అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. ఇవి మంచిగా వేగాక చూడండి ఎంత మంచిగా వేగుతున్నాయో. అట్లా మంచిగా వేగినాక తీసి మళ్ళీ వేరే దాంట్లో తీసేసుకోండి, వేరే బౌల్లోకి. ఓకేనా? చూడండి, ఇట్లా బౌల్లోకి తీసుకొని దాంట్లో గింజలు ఉన్నా ఓకే, మళ్ళీ అదే బౌల్ మనం యూస్ చేసుకొని టమాటా ఉడకబెట్టుకుందాం. ఓకేనా? అవి గింజలు ఉన్నా ఓకే, అదే ఆయిల్ అనమాట. దాంట్లోనే టమాటా వేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తున్నాను. చింతపండు వేయట్లేను, ఎందుకంటే ఇవి మనం పండించిన టమాటా, ఇవి చిన్న టమాటా కదా, పులుపు ఎక్కువ ఉంటాయి. వాటర్ కూడా ఏం వేయట్లేను నేను. ఇవి ఇప్పుడే తెంపినాం కదా చెట్టు మీదకి వెళ్ళి, అందుకని వాటర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. అందుకని నేను ఎక్సెస్ వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఇదంతా పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాం మేము. ఓకేనా? చూడండి, మంచిగా ఉడికిపోయి గ్రేవీ కూడా వచ్చేసింది. దాంట్లో నేను కూరలో వేసుకుంటాం కదా, అంతే కొత్తిమీర వేసాను లైట్గా. ఇదంతా బాగా ఉడికిపోయాక రోల్ మంచిగా కడుక్కొని దాంట్లో ఫస్ట్ ఎల్లిపాయ దంచుకుంటున్నాను నేను. ఎల్లిపాయ మెత్తగా దంగినాక దాంట్లోనే కొంచెం జీలకర్ర వేస్తున్నాను, 2 స్పూన్లు అంత వేసాను. వేసి దీన్ని కూడా దంచుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా మెత్తగా దంచుకున్నాక పచ్చిమిర్చి వేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ గట్టి గట్టి అన్నీ దంచుకున్నాక తర్వాత మెత్తటి దంచుకుందాము. నువ్వులు వేయించుకున్నాం కదా, అదే నువ్వులు వేసాను. నువ్వులు వేస్తుంటే జారి కొన్ని మిర్చిలు కూడా పడిపోయినాయి. ఓకేనా? ఫస్ట్ నువ్వులు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాం. ఈ నువ్వులు కూడా మంచిగా మెత్తయ్యేటట్టు దంచుకోండి ఇట్లా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా దంచుకున్నాక దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసాక దంచుకుందాం. మంచిగా దంచండి ఫస్ట్, దంచాక నూరండి. ఓకేనా? ఎందుకంటే నార నార సాగకుండా ఉంటుంది, అందుకని ఫస్ట్ మంచిగా దంచుకోండి. తర్వాత ఇలా నూరుకోండి, మొత్తం మిక్స్ అయిపోతుంది, మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట. మొత్తం కొంచెం కష్టమే రోట్లో చేయడం, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మొత్తం మెత్తగా అయినాక తీసి పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే టమాటా ఇందులోనే వేస్తే, దీంట్లోనే టమాటా వేస్తే మంచిగా మెదగదు. అందుకని ఇప్పుడు టమాటా కూడా సపరేట్గా నూరుకుందాము. నూరుకున్నాక దాంట్లో ఏమైనా పీసెస్ పీసెస్ ఉన్నా కానీ మంచిగా స్మాష్ అయిపోతాయి కదా, అందుకని ఇవి ఇట్లా నూరేసుకోండి. మంచిగా మెత్తగా గ్రేవీ గుజ్జు గుజ్జు అయినాక ఫస్ట్ మనం నూరినాం కదా కారం, దాన్ని దీంట్లో వేసుకొని రెండు మంచిగా మిక్స్ చేసుకోండి. ఇంకా ఇట్లా నూరండి.
నూరాక ఉప్పు ఏమన్నా టేస్ట్ చేయండి. ఉప్పు తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. కారం అయితే బరాబర్ సరిపోతుంది. ఓకేనా? నాకు ఇంతకుముందు చేసిన ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నా. అయిపోయింది, మన పచ్చడి రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. ఓకేనా? టమాటా పచ్చడి విత్ నువ్వులతో వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.